హాయ్ అండి అందరికీ. ఇవాళ మా ఇంట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దోశ అండి. ఇంకా దోశలోకి నేను చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ చాలా simple అండి, ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇవాళ కొంచెం వెరైటీగా ట్రై చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఫస్ట్ వేయించిన పల్లీలు మిక్సీ జార్లో వేసుకొని తర్వాత పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొంచెం కొత్తిమీర, జీలకర్ర, చింతపండు అన్నీ బాగా వేయించుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసి అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు వేసానండి. తర్వాత తగినంత రాళ్ళుప్పు వేసాను అనమాట. చాలా బాగా వచ్చిందండి టేస్ట్. simple అనమాట, just 5 minutesలో అయిపోతుంది చట్నీ. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ మిక్సీ కొట్టేసుకోవాలండి. చూసారా, అయిపోయింది. ఇందులోకి నేను పోపు వేస్తున్నానండి. అదే అండి, తిరుమాత వేస్తున్నాను. ఏం లేదండి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం మినపప్పు. మినపప్పు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. చాలా simple అనమాట. ఇక్కడ చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా దోశ ప్రిపేర్ చేస్తున్నానండి. పిండి బాగా పులిసిందండి. పిండి బాగా పులిస్తేనే మీకు దోశ అనేది టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇలా ఫస్ట్ మనము దోశ వేసే ముందు పెనం పైన ఒక చుక్క ఆయిల్ వేసి ఇలా ఆనియన్తో రుద్దుకుంటే దోశ అనేది పర్ఫెక్ట్గా లేస్తుందండి. లేదంటే పెనంకి అతుక్కుంటుంది అనమాట. మీకు నచ్చితే ఈ టిప్ ఫాలో అయిపోండి. చాలామంది అలానే వేస్తుంటారు, పెనంకి అతుక్కుంటూ ఉంటుంది కదా ఫస్ట్ డే దోశ. అందుకని మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది అనమాట. దోశ అనేది పెనంకి అతుక్కోకుండా నీట్గా వచ్చేస్తుందండి. మా ఇంట్లో దోశ అంటే చాలా ఇష్టం అండి. బ్రేక్ఫాస్ట్ చాలా ఇష్టంగా తింటారనమాట. ఇవాళ చాలా simple breakfast అండి, దోశ అండ్ పల్లీల చట్నీ అనమాట. ప్లీజ్ అండి, మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.